నేను వచ్చేసి కంబోడియాలో ఉన్నానండి. ఈ కంబోడియాలో ఫేమస్ అతి తక్కువ ధరలో దొరికే ఐటమ్స్ బీర్ అనమాట. మనం వచ్చేసి మారుమూల పల్లెలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి చిల్లర కొట్లు ఈ విధంగా ఉంటాయండి మొత్తం కూడా. నేటి బాలులే రేపటి పౌరులు, మీ పిల్లల్ని చదివించండి. బీర్ వచ్చేసి ఇదనమాట, కంబోడియన్ ప్రీమియం beer. ఈ beer వచ్చేసి కాస్ట్ 2500 అండి కంబోడియన్ మనీలో.
ఇప్పుడు మీరు చూస్తుంది 50,000 నోటు. అవును, మీరు చూస్తుంది నిజమే 50,000 నోటు.
ఆవిడ చిల్లర కోసం అల్లాడిపోతుందండి, ఎందుకంటే నేను ఇచ్చింది పెద్ద నోటు ఇక్కడ ఉన్న వాటిల్లో. మరి ఈ 50 రూపాయల బీర్ని ఓపెన్ చేయడం చాలా తేలిక. కంబోడియాలో సింపుల్, ఇట్లా లాగేయడమే. చిల్లర కూడా తీసుకొచ్చేసింది చూడండి ఎన్ని డబ్బులో. ఫైనల్ మ్యాటర్, ఈ cambodia బీరు ఎలా ఉంది టేస్ట్? సాధారణంగా బీర్లు వచ్చేసి బాగా చేదుగా ఉంటాయండి. ఈ cambodia బీర్ మాత్రం చేదు అనేది చాలా తక్కువగా ఉంది, ఈజీగా కూడా తాగేయచ్చు.
టేస్టీ.
నా సజెషన్ ఏంటంటే మద్యపానం ఆరోగ్యానికి హానికరం. కంబోడియాలో ఇది తక్కువ రేట్ ఉంది కాబట్టి ఒక ట్రావెలర్గా నా బాధ్యత కాబట్టి చూపించానండి. సో వీడియో నచ్చితే ఒక లైక్, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.